Welcome to icon Ganesh sir official YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఐక్యరాజ్యసమితి అనే టాపిక్ మీద కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండ్ వాటికి ఆన్సర్స్ తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, ఐక్యరాజ్యసమితి ఆవిర్భావానికి కారణమైన అట్లాంటిక్ చార్టర్పై 1941 ఆగస్టు 14న సంతకాలు చేసిన వారు ఎవరు? సమాధానం బ్రిటిష్ ప్రధానమంత్రి విన్స్టన్ చర్చిల్. రెండవ సమాధానం అమెరికా అధ్యక్షుడు ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్. రెండవ ప్రశ్న, UnitedNations అనే పదాన్ని మొదట సూచించిన వారు ఎవరు? సమాధానం ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్ 1942లో సూచించారు. మూడవ ప్రశ్న, 1945 జూన్ 26న శాన్ ఫ్రాన్సిస్కోలో జరిగిన సమావేశంలో UN చార్టర్పై సంతకాలు చేసిన దేశాలు ఎన్ని? సమాధానం 50 దేశాలు సంతకాలు చేశాయి. సమావేశ అనంతరం పోలాండ్ 51 దేశంగా సంతకం చేసింది. నాలుగవ ప్రశ్న, ఐక్యరాజ్యసమితి అధికారికంగా పనిచేయటం ప్రారంభించిన తేదీ ఏమిటి? సమాధానం అక్టోబర్ 24, 1945. ఐదవ ప్రశ్న, ప్రతి సంవత్సరం ఐక్యరాజ్యసమితి దినోత్సవంగా జరుపుకునే తేదీ ఏమిటి? సమాధానం అక్టోబర్ 24. ఆరవ ప్రశ్న, ఐరాస తొలి సమావేశం జరిగిన ప్రదేశం ఏమిటి? సమాధానం లండన్. ఏడవ ప్రశ్న, uno ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? సమాధానం న్యూయార్క్. ఎనిమిదవ ప్రశ్న, uno రాజ్యాంగ ప్రవేశిక ముసాయిదా రూపకర్త ఎవరు? సమాధానం జాన్ క్రిస్టిన్. ఈయన దక్షిణాఫ్రికాకి చెందినవారు. తొమ్మిదవ ప్రశ్న, uno యొక్క జెండాను సాధారణ సభ ఆమోదించిన తేదీ ఏమిటి? సమాధానం 1947 అక్టోబర్ 20. పదవ ప్రశ్న, ఐరాస జెండా పొడవు వెడల్పు నిష్పత్తి ఎంత? సమాధానం 3:2.